విభజన చేయడం అనేది ఎంతో బాధాకర విషయం. ఈ రాష్ట్ర విభజన జరిగితే మీకు అందరూ తెలిసిన విషయాలే. మన సీమాంధ్ర ప్రాంతం వల్ల ఎంత అన్యాయం అవుతామో, ఎన్ని విధాలు మనకి ఇబ్బందులు ఉంటాయో, అందులో మీ ప్రాంతము ఇంకా చాలా వెనుకబడిన ప్రాంతం, ఇంకా ఎంత మనము దెబ్బతింటాం మీకు అందరూ తెలిసిన విషయాలే. ఎన్నో చెప్పినా దిగంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 5 సంవత్సరాలు ఆ రోజు పరిపాలించి 2009లో సమైక్యాంధ్రప్రదేశ్ అని వెళ్తాను, ఈ రాష్ట్ర సమైక్యాంధ్ర కోరుకుంటున్నారు, తెలంగాణలో సమైక్యవాదమే ఉంది అని చెప్పి ముందుకెళ్ళినప్పుడు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు టీఆర్ఎస్ తో బీజేపీతో పొత్తు పెట్టుకొని ఒక మహాకూటమిలాగా ఈ రాష్ట్రాన్ని విభజించే కారకుడు ముందు చంద్రబాబు నాయుడు. కానీ ఆ 2009లో కూడా సోనియా గాంధీ టీఆర్ఎస్ తో పొత్తు పెట్టుకోకున్నా కానీ రాజశేఖర్ సార్ గారు పొత్తు పెట్టుకోకుండా సమైక్యవాదిగా పోయి రాష్ట్రాన్ని తిరిగి అధికారం తెచ్చిన ఘనత దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర్. ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడుతున్నారు ఈ విభజనకు రాజశేఖర్ అని. రాజశేఖర్ 2004లో కేవలం సోనియా గాంధీ ప్రోద్బలంతోనే టీఆర్ఎస్ తో పొత్తు పెట్టుకున్నారు తప్ప దాని తర్వాత పరిణామం చూస్తే 2005లో టీఆర్ఎస్ మంత్రి పదవులు తీసేయడం జరిగింది. వాళ్ళు ఎన్నో రాజీనామా చేసిన వాళ్ళతో పోటీ చేసి అతి తక్కువ స్వల్పంతో ఆ రోజు ఓడిపోవడం జరిగింది. 2009కి వచ్చాక సమైక్య నినాదంతో పోయిన వ్యక్తి దివంగత నేత డాక్టర్ వైఎస్. ఈ రోజు ఆయన లేని చూసి ఆయన విమర్శించడానికి తెలుగుదేశం పార్టీకి ఉండేది. అలాగే మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి కూడా పార్లమెంట్ కూడా ప్లే కార్డు పట్టుకుని సమైక్యవాదులు అని చెప్పిన వ్యక్తి మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి. ఈ రోజు కూడా సమైక్యవాదిని ఖచ్చితంగా నిలబడిన వ్యక్తి మన నాయకుడు. ఈ రోజు చంద్రబాబు నాయుడు మాట్లాడుతా ఉంటే జగన్మోహన్ రెడ్డి బెయిల్ విషయంలో కానీ ఇంకో విషయాన్ని, ఏ వ్యక్తికైనా 90 రోజుల్లో బెయిల్ రావాలి. ఎంత మర్డర్ కేసు చేసినా కానీ ఏ తప్పు చేసినా కానీ ఛార్జ్షీట్ వేయకపోతే ఖచ్చితంగా 90 రోజులు బెయిల్ వస్తుంది. కానీ కేంద్ర ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ఇద్దరు కుట్ర పని ఛార్జ్షీట్ మీద ఛార్జ్షీట్ వేసి 6 ఛార్జ్షీట్లు వేసి 16 నెలలు జైల్లో పెట్టిన వ్యక్తిని జగన్మోహన్ రెడ్డిని ఆ 16 నెలల్లో కూడా సుప్రీంకోర్టు ఖచ్చితంగా మీరు ఇమీడియట్గా అన్ని ఛార్జ్షీట్లు ఒకే ఛార్జ్షీట్లు వేసి చేయాలి, ఇప్పటికే మీరు తప్పు చేస్తున్నారని చీవాట్లు పెట్టిన తర్వాత ఈ సిబిఐలు వేసిన తర్వాత నేను బెయిల్ రావడం జరిగింది. కేవలం కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ కుమ్ముక్కని, అదే వ్యక్తి జగన్మోహన్ కుమ్ముక్కు కావాలనుకుంటే ఏ రోజు 3 సంవత్సరాల కింద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టకముందు ఎప్పుడో కాంగ్రెస్ పార్టీ కుమ్ముక్కై ఈరోజు కేంద్రంలో మంత్రి పదవి తీసుకునే వ్యక్తి. అలాంటి వ్యక్తి విలువల కోసం కట్టుబడి తన తండ్రి కోసం చనిపోయిన వాళ్ళ కోసం ఓదార్పు చేయాలని వ్యక్తి ఇన్ని ఇబ్బందులు పెట్టినా ఎన్నో విధాలు బై ఎలక్షన్స్ ఈ రాష్ట్రంలో వచ్చినా కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతుల కోసం రైతు సోదరులు పోరాడిన వ్యక్తి ఈ రోజు కాంగ్రెస్ పార్టీ కుమ్ముకు కావాల్సిన పని ఏ కోసాన మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి లేదు. అదే చంద్రబాబు నాయుడు మనం అవిశ్వాస తీర్మానం పెట్టి మనము టీఆర్ఎస్ సిపిఐ సిపిఎం అందరూ పెట్టినా కానీ భారతదేశంలో స్వతంత్రం వచ్చినప్పుడు ఏ పెద్ద ప్రతిపక్ష పార్టీ నుండి తెలుగుదేశం పార్టీ ఆ రోజు విప్పు జారీ చేసి కాంగ్రెస్ మద్దతు ఇచ్చింది. ఎవరో ప్రతిపక్ష పెద్ద పార్టీ నీకు అవిశ్వాసం పెట్టాలి, కానీ వాళ్ళు అవిశ్వాసం పెట్టాలంటే కాంగ్రెస్ కి తొత్తైన పార్టీ తెలుగుదేశం పార్టీ. మన జిల్లాలో చూస్తున్నాం, ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నారు, ఎమ్మెల్సీలు కూడా కాంగ్రెస్ తో కుమ్ముక్కైంది తెలుగుదేశం పార్టీ. మన జిల్లాలో చూసాం, సింగిల్ విండో ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీతో కుమ్ముక్కైంది తెలుగుదేశం పార్టీ. మొన్న జరిగిన పంచాయతీ ఎన్నికల్లో కూడా తెలుగుదేశం పార్టీ, కాంగ్రెస్ పార్టీ మీ నియోజకవర్గంలో ఎప్పటి నుంచో పోరాడుతున్న వ్యక్తులు, కామన్ పోటీ వ్యక్తులు వాళ్ళు కుమ్ముకైనారు. ఈ రోజు జగన్మోహన్ పార్టీ కానీ ఎక్కడ కానీ కాంగ్రెస్ కానీ ఎక్కడ కానీ పొత్తు పెట్టుకోలేదు. కేవలం 4 పేపర్లు వాళ్ళు తొత్తుగా పనిచేస్తున్నాయి. ఆ 4 పేపర్లు 24 గంటలు రాసినే తప్ప నిజం రాయడం అనేది ఆ పేపర్లకు తెలియడమే లేదు. ఇప్పటికైనా వాస్తవాలు ప్రజలు మనకు తెలియాల్సి వస్తుంది. మనకు ఉండేది ఒకే నాలిక, ఒకే మాట, ఒకే బాణం. మనకుండేది సాక్షి, సాక్షి పేపరు, సాక్షి ఛానల్, మన నాయకుడు విలువలతో కూడిన వ్యక్తి. అలాంటి వ్యక్తి కోసం మన ప్రజలు తెలియపరచాలి. ఈరోజు సమైక్యవాదులు ఏం కష్టపడుతున్నారు? ఈ జిల్లా, ఈ రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీ తెలుగుదేశం పార్టీ గడిచిన 4 సంవత్సరాలుగా ఏమేమి ఉద్యమాలు చేసింది, ఈ ప్రజలకు ఏమిటి ఇబ్బందులు కలుగుతారని ఎక్కడ కానీ ఒక ధర్నా కానీ ఒక రిలే దీక్షలు కానీ చేసిన పాపాలు కూడా మన జగన్మోహన్ పార్టీ పెట్టినప్పటి నుంచి రైతుల కోసం విజయవాడలో దీక్ష చేయడం జరిగింది. క్రాప్ హాలిడే ప్రకటిస్తే రైతుల కోసం 2 రోజులు దీక్ష జరిగింది. ఫీజు రీయింబర్స్మెంట్ కోసం ఇబ్బంది పడుతుంటే ఇందిరా పార్క్ దగ్గర 8 రోజులు దీక్ష చేయడం జరిగింది. చేనేత కార్మికుల కోసం ధర్మవరంలో దీక్ష చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేయాలన్నా, రాష్ట్రంలో ప్రజల కోసం పాటుపడిన ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాటుపడుతుంది తప్ప చిత్తశుద్ధిగా ఏ పార్టీ చేయడం లేదు. ఈరోజు అన్ని కుమ్ముకై పాడుతున్నాయి తప్ప కేవలం టార్గెట్ మన నాయకుడు జగన్మోహన్ ఏ విధంగా ఇబ్బందులు పెట్టాలి. ఇతను అధికారంలో కొత్తలు వచ్చినంటే ఇంకా అధికారం వదులుకున్న వ్యక్తి కాదు, తన తండ్రిని మించిన నాయకుడు ఖచ్చితంగా 30 సంవత్సరాలు పరిపాలించాలని కారణంతో ఈ రోజు ఇన్ని ఇబ్బందులు పడుతున్నారు. ఖచ్చితంగా మన సమైక్య ఆంధ్రప్రదేశ్ కోసం మన నాయకుడు జగన్మోహన్ పట్టుదలతో ఉన్నాడు. రేపు 26వ తేదీన హైదరాబాద్ లో ఇంతవరకు ఏ చరిత్రలో ఎవరు పెట్టలేదు. ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు హైదరాబాద్ నడిబొడ్డున సమైక్య శంకర మనము మీటింగ్ పెట్టాం. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు మీ వంతు మీరందరూ మీ స్నేహితులకి ప్రతి ఒక్కరు తెలిసి, మీ స్నేహితులు కానీ మీ బిడ్డలు కానీ ప్రతి ఒక్కరు మీ గ్రామంలో ఉండే విద్యార్థులు కానీ మీ గ్రామంలో ఉండే వాళ్ళు కూడా హైదరాబాద్ లో ఎవరున్నా కానీ వాళ్ళకందరికీ ఫోన్ చేసి ఖచ్చితంగా జగన్మోహన్ చేస్తున్న సమైక్య శంఖారావం బహిరంగ సభ మీరందరూ పోండి మీ పిలుపు మీరు కూడా చెప్పాలి. మౌత్ టు మౌత్ ప్రతి ఒక్క వ్యక్తికి తెలియపరిచి రేపు జరగబోయే మీటింగ్ బహిరంగ సభని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటూ.
దీక్ష చేస్తున్నటువంటి రాయచోటి నియోజకవర్గ ప్రజలకు అందరికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు రాచపల్లె గ్రామం నుంచి, అదే రకంగా గోల్చెరువు గ్రామం నుంచి, గోపిగూడపల్లె గ్రామం నుంచి, కసిరెడ్డిపల్లె గ్రామం నుంచి వచ్చినటువంటి రిలే నిరాహార దీక్షకు వచ్చినటువంటి వారికి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మనమందరం కూడా ఇదే రకమైనటువంటి పోరాటం చేసి సమైక్య ఆంధ్రప్రదేశ్ను వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా మనతో జైలు నుంచి వచ్చిన తర్వాత నిరుడుగా కృషి చేస్తున్నారు. మనందరి కృషితో ఈ రాష్ట్రం సమైక్యంగా ఉండడంతో పాటు హైదరాబాద్లో నిర్వహించినటువంటి సమైక్య శంఖారావాన్ని ప్రిస్టేజ్గా తీసుకొని ఉద్యమంలో అది ఒక కీలక మలుపుగా మారుతుంది. ఇన్ని రోజులు చేసినటువంటి ఉద్యమంతో పాటు 26కు వచ్చేటువంటి సమైక్య శంఖారావంకి వచ్చేటువంటి బహిరంగ సభలో ఒక మలుపుగా మారుతుంది. కాబట్టి అందరూ కూడా దానికి అందరికీ విచ్చేసి అదే రకంగా సమైక్య ఆంధ్రప్రదేశ్ కోసం కృషి చేస్తున్న ప్రతి ఒక్కరికి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.